సప్తమాతృకలు ఒకదానికొకటి భిన్నమైన శక్తులు, కానీ కలిసినప్పుడు ఒకే పరాశక్తి. ఒకప్పుడు భూమిని భయంకరమైన చీకట్లో ముంచేసిన రాక్షసులు శుంభు నిశుంభు. దేవతలు ఓడిపోయారు, ఆశ నశించింది. అప్పుడు ఓ ప్రార్థన, ఓ విలాపం వినిపించింది. దుర్గామాత, పరాశక్తి, శక్తుల మహాసముద్రం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. నా శక్తిని ఏడుగా విభజించాలి, ప్రతి దేవుని శక్తిగా అవతరించాలి. అలా జన్మించారు సప్తమాతృకలు. బ్రాహ్మిణి, బ్రహ్మదేవుని శక్తి, హంసపై స్వారీ చేస్తూ జపమాల కమండలంతో జ్ఞాన స్వరూపంగా వెలిగింది. మహేశ్వరి, శివుని శక్తి, శివుని తేజంతో నంది మీద స్వారీ, త్రిశూలం డమరుకంతో భయానక రూపం. కౌమారి, కుమారస్వామి శక్తిగా మయూరంపై యుద్ధరంగంలో దూసుకెళ్లే వీరతాలి. వైష్ణవి, విష్ణువు శక్తిగా గరుడంపై శంఖం చక్రంతో ధర్మ పరిరక్షణకు సిద్ధం. వారాహి, వరాహస్వామి శక్తిగా వరాహముఖంతో శత్రువుల గుండెల్లో భయం పుట్టించే ఉగ్రరూపం. ఇంద్రాణి, ఇంద్రుని శక్తిగా వజ్రాయుధం చేత పట్టుకొని ఐరావతంపై మెరుస్తూ శత్రువులను చీల్చే శక్తి. చాముండేశ్వరి, ఉగ్రదేవి, స్వయంగా ఆ జగజ్జనని అంశగా ఉద్భవించిన శక్తి. ఈ ఏడుగురు కలిసినప్పుడు రాక్షసులు తట్టుకోలేకపోయారు. శుంభు నిశుంభు నశించారు. భూమికి మళ్లీ ధర్మం తిరిగొచ్చింది. ఈ తల్లుల రూపాలు ఉగ్రంగా కనిపించినా వారు భక్తులకు జీవన శక్తినిచ్చే అమ్మలు. వారి ఆరాధన తంత్ర పద్ధతిలో ప్రత్యేకంగా కలిగి ఉంది. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో వీరికి ప్రత్యేకంగా ఆలయాలు ఉన్నాయి. ఇది కేవలం ఒక పురాణ కథ కాదు, అమ్మల ప్రేమ, రక్షణ, ఉగ్రత, ధైర్యానికి ప్రతీక. సప్తమాతృకలు చెబుతున్న సందేశం ఇది. ప్రేమించే తల్లి, రక్షించగల శక్తి కూడా. శాంతమైన దేవతే, అవసరమైతే యుద్ధం చేసే ధైర్యమైన యోధురాలు కూడా. వీరే సప్తమాతృకలు, అమ్మల సమాహార శక్తి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే జై మాత అంటూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తివంతమైన కథల కోసం Bhakti paatalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.